ఏం చేస్తున్నావురా తేజుగాడు? ఏందా పని? ఏ మొత్తం పైన పెట్టు, కింద కూడా తీసి పైన పళ్ళ మీద అయ్యి.
చూసారా మొత్తం ఎలా చేసిందో. నేను జస్ట్ 10 సెకండ్స్ కిచెన్లోకి వెళ్ళి వచ్చాను. ఈలోపు మొత్తం కింద పడేసి ఎట్లా పడితే అట్లా చేసేసింది. అల్లరి చేయడంలో కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ మా తేజుకే వచ్చింది.
ఇంగో ఇవి కూడా కళాయిలో దాంట్లో
కడాయిలో ఏమంటే మొత్తం కూర్చొని విప్పదీస్తూ ఉందన్నమాట.
ఇగో
కానీ ఆ ఆకులు మాత్రం రావట్లేదు.
ఏం చేస్తున్నావు?
చాలాసేపు ఆకులు తీయడంలో, వాటిని ఏరటంలో, అది తీసి ఇక్కడ పెట్టడం, ఇది తీసి అక్కడ పెట్టడం, ఇంకా అదే పనిలో నిమగ్నమైంది. నేను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని కదిలించలేదు.